ఒకప్పుడు ఈ రైతులు మునగ సాగులో కాయలు అమ్మకం మీద మాత్రమే ఆధారపడేవారు. చుట్టుపక్కల రైతులు కూడా అదే పని చేయడం వల్ల పోటీ పెరిగే ఆదాయం వచ్చేది కాదు. ఇలా కాదని మునగను ప్రాసెస్ చేసి విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చి అధిక లాభాలు పొందుతున్నారు. ఎకరా వరి పంటమీద వచ్చే ఆదాయం కంటే రెట్టింపు ఆదాయం పొందుతున్నారు. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా మైలారం, సుందరగిరి గ్రామాల రైతమ్మలు మునగ సాగులో మెరుగైన దిగుబడి ఎలా పొందారో Rural Media కు చెప్పారు.
మెయిన్ ఏంటంటే హెల్త్ కాన్షియస్ మీద ఈ మునగాకు పొడి అనేది వాడుతుంది. ఎస్పెషల్లీ కిడ్స్, పిల్లలకి. మనం ఒక చిన్న పాపకి కనుక మనం డే 1 నుంచి అంటే ప్రెగ్నెంట్ లేడీ నుంచి మనం కనుక స్టార్ట్ చేసినట్టయితే పోషకాహార లోపం లేకుండా ప్రతి పాప జన్మిస్తుంది.
ఇప్పుడు ఒక రైతు ఒక ఎకరా మనకు వరి వేసుకున్నారు అనుకోండి, దాదాపు 2 క్రాప్స్కి ఆయన వచ్చేది దాదాపు 50,000 మాత్రమే. అలా కాకుండా ఈ మునగాకు వేసుకుంటే ఒక చెట్టుకి దాదాపు మనకు 10-15 కిలోలు వస్తుంది.
మనం 10 కిలోల పచ్చి ఆకును తీసుకుంటే మనకు 1 కిలో పౌడరు వస్తుంది. వాటిని డ్రైగా మారిన తర్వాత 1 కేజీ మనకు పౌడర్ వస్తుంది. ఆ కేజీని మార్కెట్లో అమ్మడం వల్ల 1000 రూపాయల ఆదాయం వస్తుంది.
ఇంతటి విలువైన, అరుదైన ఆరోగ్య ప్రయోజనాలున్న మునగ పంట సాగును ప్రోత్సహించడం ద్వారా రైతుల ఆదాయం పెంచడానికి జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ ముందుకొచ్చింది. పోషకాల గనిగా పేరున్న మునగ రైతుల పాలిట కల్పవృక్షంగా మారింది. తిన్నవారికి ఆరోగ్యం, పండించిన వారికి లాభాలు ఇస్తూ తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడులు అందిస్తూ చిన్న రైతుల ఇంట సిరులు కురిపిస్తున్నది.